Rajamahendravaram నగరంలో సుప్రసిద్ధ ప్రాంతం ఏదైనా ఉంది అంటే అది పుష్కర్ ఘాట్ అనే చెబుతూ వస్తారు. అంత అద్భుతమైన పేరున్న ప్రాంతాన్ని భ్రష్టు పట్టిస్తున్నది ఎవరు? నాయకులా అంటే కాదు. ఎందుకంటే నాయకులు ఎవరైనా సరే వాళ్ళ సజెషన్స్ వారు చెప్తారు కొంతవరకే. కానీ ఇక్కడ సంబంధిత అధికారులు పూర్తి నిర్ణయం, బాధ్యత తీసుకోవాల్సి ఉంది. ఇప్పటికీ పుష్కర్ ఘాట్ని ఎన్నిసార్లు సుందరీకరణ పేరుతో, మోడిఫికేషన్ పేరుతో చేశారు, ఎంత ప్రజాధనాన్ని దుర్వినియోగం చేశారనేది ఆలోచించుకోవాలని ప్రజల అధికారులకు సూచిస్తున్నారు. I love Rajamahendravaram అనే బోర్డున్న ప్లేస్ లో ప్రతి ఒక్కరూ ఫోటోలు దిగడానికి చాలా ఆనందపడేవారు మొన్నటి వరకు. ఈ మధ్యనే సుమారు కొన్ని నెలల క్రితం రివైజ్ చేశారు ఆ ప్లేస్ ని అంతా కూడా. కింద టైల్స్ అవి పోయినవన్నీ వేశారు. వెంటనే మళ్ళీ రిపేర్. అంటే ఇక్కడ వీళ్ళ బాధ్యతగా చేయట్లేదు అనేది క్లియర్ గా అర్థమైపోతుంది. మీరు చూసినట్టయితే I love Rajahmundry లో ఆర్ తప్ప మిగిలిన లైట్లు ఏవి వెలగట్లేదు. ప్రక్కనే గ్రీనరీ కోసం ఒక చిన్న చిన్న కుండీలతోటి కొన్ని వందలాది కుండీలు ఏర్పాటు చేసి గ్రీనరీ ఏర్పాటు చేశారు. అది మొత్తం మొక్కలన్నీ ఎండిపోయాయి. ఏదైతే ఇక్కడ బ్యూటిఫికేషన్ పేరుతో కింద టైల్స్ చేశారో అవన్నీ కూడా మళ్ళీ కుంగిపోతున్నాయి. అంటే ఇక్కడ ఎంత ప్రజాధనం దుర్వినియోగం అవుతుంది. ఖచ్చితంగా ప్రజలకు లెక్క చెప్పాల్సిన అవసరం అధికారులకు ఉంది అని ప్రజలు అంటున్నారు. ఏంటిది? ఎందుకు ప్రజాధనం ఇంత దారుణంగా వృధా చేస్తున్నారు? ఎక్కడికక్కడ కుంగిపోయిన ప్లేస్లు, పైగా వీటికి తోడు రొడావారి కుండీ ఒకటి అక్కడ, అదే చెత్త కుండీ అండి, మొక్కల కుండీ అనుకునేరు. ఒకప్పుడు మొక్కల కుండీనే, ప్రస్తుతం చెత్త కుండీగా మారిపోయింది. ఇక యాచకులు బట్టలు ఆరవేసుకోవడానికి తప్ప ఆ ప్లేస్ ఏది కూడా ఎందుకు పనికి రావడం లేదు. మరి అధికారులు ఎప్పటికైనా ప్రజాధనం ఇంత దారుణంగా వృధా అవుతున్న ఈ ప్రదేశాన్ని మారుస్తారా లేదా? పూర్తిగా కార్ పార్కింగ్కి మాత్రమే పరిమితం అయిపోయింది. ప్రక్కనే ఉన్న రైల్వేకి సంబంధించిన స్థలాన్ని ఒక ప్రైవేటు యాజమాన్యం వాడుకుంటుంది. అక్కడ పార్కింగ్ ఎందుకు ఏర్పాటు చేయకూడదు? ఎందుకు ఆలోచించట్లేదు అధికారులు? ఇదే పార్కింగ్ ప్లేస్ అయితే ఇక్కడ ఎందుకు ఇన్ని కోట్లాది రూపాయలు వృధా చేశారు బ్యూటిఫికేషన్ పేరుతో? ఖచ్చితంగా ఈ ప్లేస్ని పార్కింగ్ వేరే చోటకి, అంటే రైల్వే వాళ్ళ అనుమతితో రైల్వే తీసుకోవడమో ఏదో చేయాలని ప్రజలు కోరుతున్నారు. మరి ప్రజల మాట పట్టించుకుంటారా లేదా మాకు రావాల్సింది మాకు వచ్చిందని మిన్నకుంటారా అని ప్రజలు ఎదురు చూస్తున్నారు. దయచేసి గమనించండి, ఒక ముఖ్య మనవి. మేం ప్రసారం చేసే నిర్లక్ష్యం కార్యక్రమం ఏ ఒక్కరిని అవమానపరచాలని కానీ తక్కువ చేయాలని కానీ మా ఉద్దేశం కాదు. కేవలం rajahmundry నగరం బాగుండాలని మా ఈ నిర్లక్ష్యం కార్యక్రమం ముఖ్య ఉద్దేశం.
ఇలాంటి చాలా ఉన్నాయి ఇంకా దాచాం కుప్పలు కుప్పలుగా.